నమస్తే, నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా చిత్తూరు నగరం నుండి ఈ పులికంటి గోపి యూత్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. చిత్తూరు జిల్లా జీడీ నెల్లూరు నియోజకవర్గం ఎస్ఆర్పురం మండల పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవం గావించడానికి వీచేసిన ఉప రాష్ట్ర ముఖ్యమంత్రి, ఎక్సైజ్, వాణిజ్య పన్నుల శాఖ మంత్రులు కె నారాయణస్వామి మరియు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఘన స్వాగతం పలకడానికి ఐదు వందల ద్విచక్ర వాహనాలతో స్థానిక సత్యపేట నుంచి గంగాధర నెల్లూరు మండలం కొత్తపల్లి మిట్ట వరకు ర్యాలీ నిర్వహించారు. చిత్తూరు పుత్తూరు రోడ్ నుంచి చొక్కామడుగు వరకు ఆసియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ మరియు రాష్ట్ర ప్రభుత్వ నిధులతో ముప్పై తొమ్మిది లక్షలతో జరిగిన రోడ్డు నిర్మాణ పనులకు మంత్రులు ప్రారంభోత్సవం గావించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు ఆర్డీఓ రేణుక, డ్వామా పీడీ చంద్రశేఖర్, పంచాయతీరాజ్ ఎస్ఈ అమర్నాథ్ రెడ్డి, డీఎస్పీ యశ్వంత్, ఇతర మండల స్థాయి అధికారులు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు. అనంతరం చిత్తూరు పుత్తూరు రోడ్ నుంచి చెల్లమాకలపల్లి రోడ్ వయా గొల్లకండ్రిగ ముద్దికుప్పం ముప్పై రెండు పాయింట్ ఎనిమిది లక్షలతో నిర్మించిన రోడ్డు పనులు మంత్రులు ప్రారంభోత్సవం గావించారు. తుదుపరి పిర్ల కుప్పంలో నలభై లక్షలతో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయ భవనం మంత్రులు గౌరవ చిత్తూరు ఎంపీ చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం భారీ బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి విజయనందారెడ్డి, దొడ్డిపల్లి శివ, సుధీర్ శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళతో కూడా వస్తే కదా, మీరు తనీగా వాళ్ళు తనీగా కంట్రోల్ చేస్తారు కదా వాళ్ళ.
ఆ.
కట్టింగ్స్.
దానికి వస్తానేది ముందర ఆడికి தெரிஞ்ச ஏய் தெரிஞ்சு நீங்க அப்படியே பண்ண தெரியாத ஆப்போசிட்ல வண்டி அந்த அந்த ஸ்பீடு தானே வரும்.